పేద విద్యార్థులు డాక్టర్లు కావాలనుకునే లక్ష్యంతో మాజీ సీఎం జగన్ తెచ్చిన మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం పీపీ విధానం అంటూ ప్రైవేట్ పరం చేయడం తగదని గంజివారిపల్లె సర్పంచ్ సుబ్బారెడ్డి హితవు పలికారు.
అందరికీ నమస్కారం. నా పేరు దుగ్గంపూడి సుబ్బారెడ్డి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వాలంటీర్ విభాగం జోనల్ ప్రెసిడెంట్ అండి. నిన్న ఏదైతే ప్రకాశం జిల్లా మార్కాపురం సంబంధించిన మెడికల్ కాలేజీకి మా యొక్క ప్రకాశం జిల్లా మంత్రి గారు, అదేవిధంగా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ గారు విజిట్ చేయడం జరిగింది. ఈ యొక్క మెడికల్ కాలేజీ వ్యవహారానికి వచ్చాక మన యొక్క ఆంధ్రప్రదేశ్లో అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మెడికల్ కాలేజీల మీద కానీ వైద్యం మీద కానీ చిత్తశుద్ధి అనేది లేదు. ఎందుకంటే మీకు నిదర్శనంగా నేను ఉన్న విషయం చెబుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 25 మధ్యలో దాదాపుగా కొత్త ఈ 17 కాలేజీలు పర్మిషన్ తెచ్చి వాటికి స్థల సేకరణ చేసి వాటిని మొదలుపెట్టడం జరిగింది. దాంట్లో 5 కాలేజీలు కూడా పూర్తయి అడ్మిషన్లు కూడా ప్రారంభమయ్యాయి. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ యొక్క ఏదైతే మెడికల్ కాలేజీ పూర్తిగా మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఆ కాలేజీలన్నింటిని కూడా పీపీపీ విధానం ద్వారా ప్రైవేటు వ్యక్తులకు దోచిపెట్టడానికి మరొకసారి కంకణం కట్టుకుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వము. ఇది ఖచ్చితంగా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క పీపీపీ పద్ధతి ద్వారా ప్రజలకు వైద్యం అనేది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఏవైతే ఈ యొక్క 11 మెడికల్ కాలేజీలు ఖచ్చితంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని, కేబినెట్ నిర్ణయం తీసుకొని వాటిని పూర్తి చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే మార్కాపురానికే ఎగ్జాంపుల్ తీసుకుంటే మన ప్రకాశం జిల్లాలో మా యొక్క ఎర్రగొండపాలెం కానీ అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాలకు కానీ ఈ యొక్క వైద్యం కోసం మేము గుంటూరు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందస్తు దృష్టితో జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ అనే ఉద్దేశంతో మార్కాపురంలో మాకు మెడికల్ కాలేజ్ అనేది దాన్ని స్థల సేకరణ చేసి మొదలుపెట్టడం జరిగింది. ఆ యొక్క మెడికల్ కాలేజ్ కానీ పూర్తయితే మాకు ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు కానీ ఎస్టీలు కానీ ఎస్సీలకు కానీ వైద్యం అందకుండా రాబోయే కాలంలో వాళ్ళకు ఏదైనా ఇబ్బంది జరగకుండా ఉండటానికి ఆ యొక్క మెడికల్ కాలేజీని పూర్తి చేసి ప్రభుత్వం తరపున వాటిని నిర్వహించాలని చెప్పేసి అడుగుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వానికి వైద్యం మీద చిత్తశుద్ధి అనేది లేదు. ఎందుకంటే మనం చూసాం 2019 నుంచి 2024 మధ్యలో ఇంతలా కరోనా వచ్చినప్పుడు కూడా ఈ యొక్క మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారు వైద్యం మీద ఎంతో దృష్టి పెట్టి దాదాపుగా 17,000 కోట్ల రూపాయలు ఈ యొక్క వైద్యానికి ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా 17,000 కోట్లు ఖర్చు పెట్టిందే కాకుండా వైద్య చరిత్రలో దాదాపుగా ఉద్యోగం వాళ్ళకి సంబంధించినటువంటి నర్సులు కానీ స్టాఫ్లు కానీ అన్ని కూడా 55,000 మందిని రిక్రూట్ చేయడం కూడా జరిగింది. అది కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా వైద్యం అంటే గుర్తొచ్చేది ఒక రాజశేఖర రెడ్డి గారికి మాత్రమే చెందుతుంది. ఎందుకంటే ఒక ఆరోగ్యశ్రీ కానీ 108 కానీ ఇలాంటి మంచి పథకాలు పెట్టాడంటే అది ఒక రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఏదైతే వైద్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీ 5 లక్షలు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ ఈరోజు ప్రభుత్వము అవి ప్రైవేట్ సంబంధించిన ఇన్సూరెన్స్లకు ఈ యొక్క ఆరోగ్యశ్రీ చికిత్సలను కూడా మారవాలని చెప్పేసి చూస్తుంది. ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని ఇది ఒక సరైన నిర్ణయం కాదు. ఈ యొక్క నిర్ణయాన్ని మరొకసారి పునరాలోచించి పీపీ పద్ధతిని మానుకోవాలని చెప్పేసి నేను హితవు పలుకుతున్నాను. Thank you.